ఇప్పుడు ఆ తర్వాత ఇన్సిడెంట్ జరిగిన తర్వాత సిస్టర్గా చెల్లిగా జగన్కి ఎప్పుడు ఫోన్ చేసావు లేకపోతే జగన్ ఫోన్ చేసాడా సో ఇది మేము ఇంట్లో నుంచి అరౌండ్ సిక్స్ ట్వంటీకి తెలిస్తే మేము సెవెన్ ట్వంటీకి అంతా బయలుదేరాము శంషాబాద్ టోల్ గేట్ దాపుల్లో తెలిసింది ఇది మర్డర్ అని మాకు మీకు అప్పుడే మళ్ళీ కాల్స్ వచ్చాయి పోలీస్ కేసు పెట్టాలని అడుగుతున్నారు అట్లా కాల్స్ దట్స్ వై మాకు తెలిసింది నాకు అమ్మకు తెలిసింది అక్కడ నుంచి ఇంకా కొంచెం దూరం పోయాక మళ్ళీ కాల్స్ వస్తున్నాయి ఈ బరియల్ ప్లాన్స్ ఏంటి ఈరోజు చేసేద్దామా అని మటరం తెలిసినప్పుడు మీరు ఎట్లా అది కదా కేసు కదా కాల్స్ వచ్చాయి సో అప్పుడు నేను ఫోన్ చేశాను నేను భారతీయ భారతి పిఏ నవీన్కి ఫోన్ చేశాను నవీన్ ఫోన్ చేసి ఇట్లా మాట్లాడాలి అంటే కదా తర్వాత భారతికి కాల్ చేశాను ఫేస్ లో చేశాను చేసి జయానన్తో మాట్లాడాలి అన్నా ఇప్పుడు భారతికి భారతి ఫోన్ వచ్చింది జానన్కి ఇట్లా బరియల్ ప్లాన్స్ గురించి అడుగుతున్నారు ఏం చేద్దాము అని అడిగితే నువ్వేదో డిసైడ్ చేసుకుంటే అది అది అట్లనే పోదాము యూ డిసైడ్ అన్నట్లుగా చెప్తాను జగన్ జగన్ అప్పటికి అతను చీఫ్ మినిస్టర్ కాదు అప్పటికి చీఫ్ మినిస్టర్ వాళ్ళు ఫోన్లు ఉండవు అసలా అంటే మీరు ఎప్పుడు ఫ్రీక్వెంట్గా ఎప్పుడన్నా మాట్లాడుకోవాలంటే ఫ్రీగా ఫోన్లో మాట్లాడుకునే పరిస్థితుల్లో పిఎల్తో మాట్లాడాల్సిందన్న ముందు భారతీయతో నేను మాట్లాడతాను ఓకే జగన్ అన్న తోటి ఫోన్లో మాట్లాడింది అది ఒకసారి ఐ కాంట్ రికాల్ నాకు గుర్తు రావట్లేదు ఎప్పుడైనా మాట్లాడింటే ఓకే ఎప్పుడైనా కలిసినప్పుడు అంతే పలకరించడం వరకే ఫోన్ ఉండదు అని అంటారు దట్స్ ఓకే అంటే అసలు అతను యాక్టివ్ కాని పాలిటిక్స్ లో యాక్టివ్ లేనప్పుడు కూడా ఫోన్ ఉండేది కదా అంటే నేను ఎప్పుడైనా మాట్లాడాలనే అవసరం పడ నాకు ఎప్పుడు పడలేదు అందుకే తెలియదు తెలియదు అదే నాకు అర్థమైంది మీరు అప్పుడు ఫోన్లో షర్మిల నేను స్టేట్స్లో ఉన్నప్పుడు శర్మిల నేను అట్లాంటిలో ఉన్నప్పుడు శర్మ నా దగ్గరకు వచ్చింది ఎస్ ఉన్నాము ఇక్కడికి వచ్చినప్పుడు జనరల్గా అదే పనిగా ఫోన్లు చేసి మాట్లాడడం తక్కువే కానీ అంటే బెంగళూరు పోయినప్పుడు కలవడము బెంగళూరు పోయేటప్పుడు వస్తున్నాను అని కమ్యూనికేషన్ శర్మ అయితే డైరెక్ట్ గా నెంబరే మళ్ళీ అట్లా ఏం లేదు లేదు విర్క్ సిస్టమ్ అంటే భారతి కూడా డైరెక్ట్ గా నేను మాట్లాడగలుతాను ఆ రోజు ఐ థింక్ దొరకలేదు ఏమో నేను మళ్ళీ అట్లే చేశాను అంతే ఈజ్ ఓ కాల్స్ మరి శర్మలా కై అయితే నాకు వాళ్ళ అప్పట్లో నాకు వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ నెంబర్లు కూడా తెలిసింది ఓకే మాట్లాడితే డైరెక్ట్ ఇప్పుడు మీకు సరే మీరు ఎప్పుడు సెవెన్ ట్వంటీకి సిక్స్ ట్వంటీ సెవెన్ ట్వంటీ మధ్యలో మీకు మర్డర్ అని తెలిసిపోయింది కదా తెలిసిపోయినప్పుడు మీరు జగన్తో మాట్లాడినప్పుడు ఇది మడ్డర్ అంట ఏంటి అని చెప్పి అడగలేదా మీరు నేను అడగలేదు ఆయన అడగలేదు ఇద్దరు దగ్గర ఇద్దరి మధ్య రాలా ఓన్లీ బర్యలు ఏం చేయాలో అంతవరకు మాట్లాడింది మీరా నేను అడిగాను మీకు కదా నాకు తెలిసినప్పుడు మనం జనరల్గా వాడు ఏంటి ఇట్లా జరిగింది ఏంటి అని అనుకుంటాం కదా అంటే ఆయన నాకంటే పెద్ద ఇప్పుడు నాన్న కంటే నాన్న లేకుంటే ఇంకా ఆయననే కదా దిక్కు సో ఏమున్నాగానే చూసుకుంటాడు అని అనుకున్నాను ఏం చెయ్యాలా అని అడిగాను ఇంకా ఏమన్నా అడగాలంటే ఏం అడగాల తెలియదు ఈ క్వశ్చన్ వచ్చింది అడిగాను అంతవరకే అదే నాకు నాకు అర్థమైంది మీది ఇప్పుడు మీరు ఏంటంటే ఆ కుటుంబంలో మేల్ డామినేషన్ ఎక్కువ యాక్చువల్గా చెప్పాలంటే ఒక్క రాజశేఖర్ తప్ప మా ఇద్దరులో అట్లా ప్రాబ్లం లేదు అందుకే అంది ఒక రాజశేఖర తప్ప మెయిన్ డాప్రేషన్ లేదు అనేది సో ఎదుగు ఫ్రెండ్లీగా ఉంటారు కనుక మీ ఇద్దరు ఓకే సో అందుకని ఏంటంటే అంతా మీరే చూసుకోండి అన్న ఉద్దేశంతో నువ్వు అంతవరకు మాట్లాడేసి వెళ్ళేసావు తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ఏ ఎప్పుడు వస్తాడనేది కూడా మీకు తెలియదు వెళ్ళి అక్కడికి అతను వచ్చినప్పుడు తప్ప వచ్చినప్పుడు తప్ప నాకు ఎప్పుడు వస్తా నేను అడగను కూడా లేదు వస్తున్నాను